ప్రభుత్వంపై విషం చిమ్మడం, తప్పుడు ప్రచారం చేయడమే వైసీపీ పనిగా పెట్టుకుందని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. సొంత టీవీ, పత్రిక, అనుబంధ మీడియాలతో దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతలు, కార్యకర్తలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహణ, పార్టీ కమిటీల నియామకం అంశాలపై చర్చించారు. రాజధాని మునిగిందని, ప్రాజెక్టులు కొట్టుకుపోయాయని అసత్య ప్రచారం చేస్తూ ప్రజలను భయపెడుతున్నారని చంద్రబాబు ధ్వజమెత్తారు. తప్పుడు ప్రచారంతో గందరగోళం సృష్టించేందుకు వైసీపీ ప్రయత్నం చేస్తోందన్నారు. వైసీపీ ప్రచారం పరిశీలిస్తే వారి కుట్ర ఏంటో అర్థం అవుతుందన్నారు. తప్పుడు ప్రచారాలను ఎప్పటికప్పుడు ఖండించాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. రాజకీయ ముసుగులో ఉండే రౌడీలను కట్టడి చేసే విషయంలో కఠినంగా ఉంటామని సీఎం హెచ్చరించారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లేందుకు నాయకులు ఎప్పుడూ ప్రజల్లో ఉండాలని స్పష్టం చేశారు. బాగా కష్టపడే కార్యకర్తలతో నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తున్నామన్నారు. త్వరలోనే ఇతర పదవుల భర్తీ కూడా చేపడతామన్నారు. పార్టీ కమిటీలను ఈ నెలాఖరుకు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రజా సమస్యలు పరిష్కరిస్తే ప్రతి ఎన్నికలోనూ మనదే గెలుపన్నారు.